అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలకు భారీ శుభవార్త. సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా మిగిలింది ఒకే ఒక్క పథకం, అది ఆడబిడ్డ నిధి పథకం. ఈ పథకం ద్వారా ప్రతి నెల మహిళల ఖాతాల్లో పదిహేను వందల రూపాయలు జమ చేయబోతున్నారు. దీనికి సంబంధించి కీలకమైన అప్డేట్ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలకు రావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. ప్రతి నెల మహిళల అకౌంట్లోకి డబ్బులు మంత్రి కీలక ప్రకటన చేయడం జరిగింది. ఏపీలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్నారు. అధికార పగ్గాలు చేపట్టిన నాటి నుంచి సూపర్ సిక్స్ హామీల్లో ఒక్కో హామీని నెరవేరుస్తూ వస్తున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా తొలి విడత ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పెంచిన ప్రభుత్వం ఆ తర్వాత మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం అమలు చేయడం జరిగింది. ఆ తర్వాత విద్యార్థుల కోసం తల్లికి వందనం పథకం అమలు మొదలుపెట్టింది. ఇక ఆగస్టు నెలలో రెండు పథకాలను ప్రారంభించింది. ఆగస్టు నాలుగో తేదీన రైతుల కోసం అన్నదాత సుఖీభవ పథకం, ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించే స్త్రీ శక్తి పథకం ప్రారంభించింది. సో ఇక్కడితో సూపర్ సిక్స్లో భాగంగా ఐదు పథకాలు, సంక్షేమ పథకాలను ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఇక మిగిలింది ఆరవ సంక్షేమ పథకమైనటువంటి ఆడబిడ్డ నిధి పథకం. ఈ పథకంలో భాగంగా తాజాగా ఈ పథకం అమలుపై ఏపీ ప్రభుత్వం ఫోకస్ పెట్టినట్లు మంత్రి వంగలపూడి అనిత గారు వ్యాఖ్యలు ఇందుకు నిదర్శనం. ఉచిత బస్సు పథకం విజయవంతంగా అమలవుతున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా స్త్రీ శక్తి అభినందన సభలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో జరిగిన మంత్రి కార్యక్రమంలో మంత్రి వంగలపూడి అనిత గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన హోంమంత్రి ఆడబిడ్డ నిధి పథకం అమలుపై కీలక వ్యాఖ్యలు చేశారు. సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా మహిళలకు ప్రతి నెల అకౌంట్లో పదిహేను వందల రూపాయలు అందించే ఆడబిడ్డ నిధి పథకాన్ని త్వరలోనే అమలు చేస్తామని అనిత గారు ప్రకటించారు. ఇక ఏపీలో కూటమి ప్రభుత్వం పేదల అభ్యున్నతి ధ్యేయంగా పనిచేస్తుందన్న వంగలపూడి అనిత గారు ఇందులో భాగంగా పెన్షన్లు పెంచిన విషయాన్ని గుర్తు చేశారు. సో విద్యార్థులకు తల్లికి వందనం, రైతులకు అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత గ్యాస్, ఉచిత బస్సు ప్రయాణం కల్పించారని వెల్లడించారు. త్వరలోనే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ప్రతి మహిళ ఖాతాలో పంపిణీ చేస్తామని అనిత గారు తెలిపారు.